గ్రేటర్ హైదరాబాద్ లో రోజురోజుకు విద్యుత్ డిమాండ్ పెరిగిపోతోంది. గ్రేటర్ పరిధిలో గురువారం నాలుగు వేల యాభై మూడు మెగావాట్ల గరిష్ట డిమాండ్తో ఆల్ టైమ్ రికార్డు నమోదైంది. గత ఏడాది మే మాసంలో గరిష్ట డిమాండ్ ఈ ఏడాది ఏప్రిల్లోనే నమోదైంది. విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా సరఫరాను అందించేందుకు నిరంతరం కృషి చేస్తున్నట్లు ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫారూఖీ పేర్కొన్నారు.
వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలతో ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లను ప్రజలు పెద్ద సంఖ్యలో వినియోగిస్తున్నారు. దీనికి తోడు పరిశ్రమలకు పెరిగిన అవసరాలతో హైదరాబాద్లో విద్యుత్ డిమాండ్ భారీగా పెరిగింది. గత మూడేళ్ల డిమాండ్తో పోల్చుకుంటే ఈ ఏడాది పదహారు నుంచి ఇరవై శాతం ఎక్కువగా ఉందని ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫారూఖీ తెలిపారు. జనవరి నెలలో నిర్వహణ పనులు సమర్థంగా పూర్తి చేయడంతో డిమాండ్కు తగినట్లు సరఫరా జరుగుతున్నట్లు పేర్కొన్నారు. ఆర్టిజన్ నుంచి యాజమాన్యం వరకు నిత్యం అప్రమత్తంగా ఉండడం వల్ల ఇది సాధ్యమైందన్నారు. డిమాండు ఎంత పెరిగినా ఇబ్బందులు లేకుండా నిరంతర విద్యుత్ సరఫరా కొనసాగిస్తామని స్పష్టం చేశారు. గతేడాది మే పంతొమ్మిదిన మూడు వేల ఏడు వందల యాభై ఆరు మెగావాట్ల గరిష్ట డిమాండు నమోదు కాగా ఈ ఏడాది ఏప్రిల్ ఒకటవ తేదీన మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండుకు చేరుకుంది. మూడేళ్లుగా డిమాండు పరిశీలిస్తే ఏటా విద్యుత్ డిమాండ్ పెరిగిపోతోంది. రెండు వేల ఇరవై రెండులో మార్చిలో రెండు వేల ఏడు వందల నలభై ఐదు మెగావాట్లు, ఏప్రిల్లో మూడు వేల తొంభై రెండు మెగావాట్ల గరిష్ట డిమాండు నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో మార్చిలో రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు మెగావాట్లు, ఏప్రిల్లో మూడు వేల నూట నలభై ఎనిమిది మెగావాట్ల సరాసరి డిమాండు నమోదైంది. రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలో మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు, ఏప్రిల్లో గురువారం వరకు మూడు వేల ఆరు వందల యాభై ఐదు మెగావాట్ల గరిష్ట డిమాండు నమోదైంది. రెండు వేల ఇరవై రెండు మార్చితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడులో గరిష్ట డిమాండులో కేవలం రెండున్నర శాతం పెరుగుదల ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై పాయింట్ సున్నా నాలుగు శాతం పెరుగుదల నమోదైంది. వినియోగంలో సైతం సున్నా పాయింట్ ఆరు ఎనిమిది శాతం కాగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు పాయింట్ ఐదు రెండు శాతంగా ఉంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడులో గరిష్ట డిమాండులో కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క శాతం పెరుగుదల ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో గురువారం వరకు పదహారు పాయింట్ ఒకటి ఒకటి శాతం పెరుగుదల రికార్డైంది. వినియోగంలో సైతం సున్నా పాయింట్ తొమ్మిది ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం పెరుగుదల నమోదైనట్లు అధికారులు తెలిపారు.